హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ JOHN BENNY LINGAM. అజయ్ బాబు మరి తమ్ముడు అజయ్ బాబు యొక్క వీడియోని చూడటం జరిగింది. చాలా బాధాకరమైన సంఘటన అది. ఆయన కొంతమంది వ్యక్తులు ఆయన బెదిరిస్తూ చంపేస్తామని పెట్టిన వీడియో ఏదైతే ఉందో దానికి స్పందిస్తున్నాం. ఏం భయపడవసరం లేదు, నీ వెనకాల క్రైస్తవ సమాజం ఉంది, మేమంతా మీకు అండగా ఉన్నాం. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉంటున్నాం. నీకు ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఇబ్బందులకు గురవుతున్నప్పటికీ నీకు మేము ఉన్నామని ఈ రోజున తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. ఒకటేంటంటే అజయ్ బాబుకి నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఎప్పుడు కూడా నువ్వు ఒంటరి వాడివి అని అనుకోవద్దు, నీ కొరకు మేము ఉన్నామన్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తున్నాను. నీ మీద ఎవడు దాడి చేయడానికి లేక చంపుతామని బెదిరిస్తున్నారో, కాల్ చేసి బెదిరిస్తున్నారో, లేకపోతే వీడియోలు పెడుతున్నారో, దానికి సంబంధిత ఫోన్ కాల్స్ కానీ, మొబైల్ నెంబర్స్ కానీ, వీడియోస్ కానీ ఉంటే దయచేసి అందజేయండి. నా వాట్సాప్ నెంబర్ పంపించండి. తప్పనిసరిగా వ్యక్తుల మీద చట్టపరమైన చర్యలు తీసుకుందాం. భయపడవసరం లేదు. నీకు ప్రొటెక్షన్ కూడా కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉంటున్నాం. ఎందుకంటే కొంతమంది చిల్లర బ్యాచ్ చాలామంది ఉన్నారు. క్రైస్తవుల్ని ఇబ్బంది పెట్టడానికి రకరకాల విమర్శలను విమర్శించడానికి కూడా సంసిద్ధులుగా ఉన్నారు. నువ్వు ధైర్యంగా ఉండాలని మేము నీకు తెలియజేస్తూ ఉంటున్నాం. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే అరెస్ట్ అయి ఉన్నావో, ఆ అరెస్ట్ అయిన సమయంలో ఎంతోమంది నీకోసం ప్రార్థనలు చేస్తూ వచ్చారు, నువ్వు బయటికి రావాలని. నీకోసం ఎంతోమంది కన్నీరు కార్చారు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అజయ్ బాబుకి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు నిరుత్సాహపడొద్దని తెలియజేస్తున్నాను. ఎందుకంటే క్రైస్తవులు 100% నీతో ఉన్నారన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను. నువ్వు క్రైస్తవ లోకానికి చాలా అవసరం. మీలాంటి వారు ఇంకా యువకులు అనేకులు ముందుకు రావాలి. క్రైస్తవ్యం పట్ల శ్రద్ధాభక్తులు కలిగి క్రైస్తవ్యానికి, క్రైస్తవ సంఘాలకు ప్రొటెక్షన్ కల్పించే నాయకులు అనేకులు ముందుకు రావాలి. దయచేసి ఇంకెప్పుడు కూడా బాధపడొద్దు, మీకోసం మేము ఉన్నామని మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you friends. Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ JOHN BENNY LINGAM. అజయ్ బాబు మరి తమ్ముడు అజయ్ బాబు యొక్క వీడియోని చూడటం జరిగింది. చాలా బాధాకరమైన సంఘటన అది. ఆయన కొంతమంది వ్యక్తులు ఆయన బెదిరిస్తూ చంపేస్తామని పెట్టిన వీడియో ఏదైతే ఉందో దానికి స్పందిస్తున్నాం. ఏం భయపడవసరం లేదు, నీ వెనకాల క్రైస్తవ సమాజం ఉంది, మేమంతా మీకు అండగా ఉన్నాం. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉంటున్నాం. నీకు ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఇబ్బందులకు గురవుతున్నప్పటికీ నీకు మేము ఉన్నామని ఈ రోజున తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. ఒకటేంటంటే అజయ్ బాబుకి నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఎప్పుడు కూడా నువ్వు ఒంటరి వాడివి అని అనుకోవద్దు, నీ కొరకు మేము ఉన్నామన్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తున్నాను. నీ మీద ఎవడు దాడి చేయడానికి లేక చంపుతామని బెదిరిస్తున్నారో, కాల్ చేసి బెదిరిస్తున్నారో, లేకపోతే వీడియోలు పెడుతున్నారో దానికి సంబంధిత ఫోన్ కాల్స్ కానీ, మొబైల్ నెంబర్స్ కానీ, వీడియోస్ కానీ ఉంటే దయచేసి అందజేయండి. నా వాట్సాప్ నెంబర్ పంపించండి. తప్పనిసరిగా వ్యక్తుల మీద చట్టపరమైన చర్యలు తీసుకుందాం. భయపడవసరం లేదు. నీకు ప్రొటెక్షన్ కూడా కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉంటున్నాం. ఎందుకంటే కొంతమంది చిల్లర బ్యాచ్ చాలామంది ఉన్నారు, క్రైస్తవుల్ని ఇబ్బంది పెట్టడానికి రకరకాల విమర్శలను విమర్శించడానికి కూడా సంసిద్ధులుగా ఉన్నారు. నువ్వు ధైర్యంగా ఉండాలని మేము నీకు తెలియజేస్తూ ఉంటున్నాం. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే అరెస్ట్ అయి ఉన్నావో ఆ అరెస్ట్ అయిన సమయంలో ఎంతోమంది నీకోసం ప్రార్థనలు చేస్తూ వచ్చారు, నువ్వు బయటికి రావాలని నీకోసం ఎంతోమంది కన్నీరు కార్చారు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అజయ్ బాబుకి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు నిరుత్సాహపడొద్దని తెలియజేస్తున్నాను. ఎందుకంటే క్రైస్తవులు 100% నీతో ఉన్నారన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను. నువ్వు క్రైస్తవ లోకానికి చాలా అవసరం. మీలాంటి వారు ఇంకా యువకులు అనేకులు ముందుకు రావాలి. క్రైస్తవ్యం పట్ల శ్రద్ధ భక్తులు కలిగి క్రైస్తవ్యానికి, క్రైస్తవ సంఘాలకు ప్రొటెక్షన్ కల్పించే నాయకులు అనేకులు ముందుకు రావాలి. దయచేసి ఇంకెప్పుడు కూడా బాధపడొద్దు, మీకోసం మేము ఉన్నామని మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you friends.